వరకు పంట మునగడం జరిగింది. మరి ఇప్పుడు మేము అధికారులను కోరేది ఏంటంటే, ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు ముందుగానే అలర్ట్ ఉండాలి. యాక్చువల్లీ ఇక్కడ ముందుగా చెరువుకు ఒక బుంగ పడింది, చెరువుకు కట్టకు ఒక బుంగ పడింది. ఆ సీపేజ్ ఉన్నప్పుడే దాన్ని కనుక పూడ్చినట్టయితే ఇంత విపత్తు జరిగేది కాదు. మరి ఇక్కడ దీన్ని పూర్తిగా ఇప్పుడు నిర్లక్ష్యం వహించడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు కూడా దీన్ని ఈ చెరువును నీళ్ళ నాపాలే, మళ్ళీ కూడా పంట నష్టం జరగకుండా చూడాలంటే ఇక్కడ కొంచెం కట్టకు మట్టి పోయాల్సిన అవసరం ఉంది. తొందరలోనే అధికారులతో మాట్లాడి తొందరలో చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో మరి ముందుగానే తుఫాన్ హెచ్చరికలు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వము మరి మొద్దు నిద్రపోతుంది, ప్రభుత్వం పట్టించుకోలేదు. అదే ఇట్లా హెచ్చరికలు వచ్చినప్పుడు ముందుగానే అలర్ట్ అవుతుండే. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లాంటి విపత్తులు జరిగినప్పుడు ఇమ్మీడియట్ గా రెస్పాన్స్ అయ్యి అధికారులను ప్రోత్సహించి ముందుకెళ్లి చర్యలు చేపట్టాలని చెప్పి ఆదేశాలు జారీ చేసేవాళ్ళు. ఎక్కడికక్కడ అధికారులు కానీ అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా మరి ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని ఇమ్మీడియట్ గా రిలీఫ్ ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైతుంది, తుఫాన్ వస్తుందని హెచ్చరికలు వాతావరణ శాఖ హెచ్చరికలు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇంత ప్రాణ నష్టం జరిగింది, దాదాపు 30-32 మంది చనిపోయినరు, ప్రాణ నష్టం జరిగింది, బాగా ఆస్తి నష్టం జరిగింది, పంట పొలాలు మొత్తం మునిగిపోయినాయి, వరదలు వస్తూ ఉన్నాయి. ఖమ్మం జిల్లా లాంటి దగ్గరనైతే వరదలు వచ్చి కొట్టుకుపోతున్నారు. అక్కడ వాళ్ళకి ఫుడ్ కూడా సరైన పద్ధతిలో అందించడం లేదు. ఇక్కడ కూడా మరి ఇప్పటి వరకు అధికారులు కానీ అదేవిధంగా మరి ప్రజాప్రతినిధులు కానీ వచ్చి పర్యవేక్షించి దానికి పరిష్కారం ఇవ్వట్లేదు. కేవలం తూతు మంత్రంగా వెళ్తున్నారు వస్తున్నారు తప్ప పరిష్కారం చూపెట్టట్లేదు. మరి గణపురం చెరువు కింద 200 ఎకరాలు నష్టపోయిండ్రు ఇక్కడ రైతులు, నష్టపరిహారం చెల్లించాలి. ఇప్పటి వరకు అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ప్రభుత్వానికి కానీ ఎక్కడ ఎంత నష్టం జరుగుతుంది, ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ ఎట్లా చేయాలనేది ఆలోచన లేదు, వాళ్ళకి ఆలోచన వస్తలేదు. అదే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు వెంటనే స్పందించిండ్రు, అక్కడ కొంచెం వాళ్ళు వెంట వెంటనే యాక్షన్ తీసుకుంటున్నారు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది, రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఇంకా పైగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.